Pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి మీకు?
మాదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కాదండి, మేము అమలాపురం నుంచి ఇలా చూద్దాం అసలు అని చెప్పి వచ్చాం.
ఓకే ఓకే.
మేము పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా అభిమానం, చాలా మంచి వ్యక్తి. దాని మీద
అంటే జనసేన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని పరిశీలించడానికి వచ్చారా మీరు?
అవునండి,
ఓకే, పరిశీలించి సపోర్ట్ చేయడానికి వచ్చారా పిఠాపురం?
అవునండి.
ఇప్పుడు మీరైతే ఇక్కడ అసలు ఏం పరిశీలించారు, ఏం తెలుసుకున్నారు పిఠాపురం నియోజకవర్గంలో?
పిఠాపురంలో అయితే మేము బయట టీవీలో చూస్తున్న దానికి ఇక్కడ జరుగుతున్న దానికి పూర్తి భిన్నంగా ఉంది, చాలా బాగుంది.
ఓకే.
మేము బయట టీవీలో రకరకాలుగా వింటా ఉన్నాం, అదేమీ లేదు ఇక్కడ. పూర్తి సంపూర్ణంగా పవన్ కళ్యాణ్ గారికి ఈవేళ
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ మద్దతు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ పడుతున్న సమస్యలన్నీ కూడా ఇక్కడ చాలా తెలియజేయడం జరిగింది.
ఓకే
అవన్నీ కూడా మేము నోట్ చేసుకుని మా ఇక్కడ నాగేంద్ర బాబు గారు ఉన్నారు, వారు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా మేము ఇవన్నీ పరిశీలిస్తూ ఉన్నాం.
ఓకే. పార్టీ తరఫున ఎన్ని రోజులు ఇలాగా సపోర్ట్ చేస్తూ నియోజకవర్గాలు తిరుగుదాం అనుకుంటున్నారు?
మేమనే కాదండి, అమలాపురం, కొత్తపేట, తూర్పుగోదావరి జిల్లా కానీ వెస్ట్ గోదావరి కానీ అన్ని జిల్లాల నుంచి స్వచ్ఛందంగా నేను ఒక్కనే వచ్చాము మేము అనుకున్నాం. ఈవేళ ఇక్కడ చూస్తే మాకు చాలా షాకింగ్గా ఉంది. 10 మంది యువకులు, మహిళలు అన్ని చోట్ల నుంచి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు తిరుగుతూ ఉంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది.
ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా వచ్చి పార్టీ సపోర్ట్ చేస్తారు.
వ్యక్తిగతంగా వచ్చి పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి, పార్టీ కానీ కూడా కాదు, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఓకే ఓకే
ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా మమ్మల్ని అలాగే రిసీవ్ చేసుకుని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం మాకు అదృష్టం.
ఓకే
అదేవిధంగా వారు ఇంకొక విషయం తెలియజేశారు. శ్రీ నరేంద్ర మోడీ గారు మొన్న వచ్చినప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోయే నియోజకవర్గం పిఠాపురంకి అభివృద్ధికి ప్రత్యేకంగా సెంట్రల్ నుంచి 500 కోట్లు నిధులు ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా బాగా వెళ్ళింది జనాల్లోకి, జనాలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు అభివృద్ధి పరంగా చూసుకుంటే గత 5 ఏళ్లకు ముందుట ఎలా ఉంది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల ఖచ్చితంగా పిఠాపురం అనేది అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నారా మీరైతే?
100% అండి. మేము అనుకోవడం కూడా కాదు, ఇక్కడ జనాల్లో మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళందరూ ఒకటే చెప్తా ఉన్నారు, ఈవేళ మా నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల ఒక జిల్లాకు కాదు, ఒక రాష్ట్రానికి కాదు, సుమారు 5-6 రాష్ట్రాల్లో పిఠాపురం అనే పేరు మారుమోగుతుంది.
ఓకే ఓకే
ఫస్ట్ ఇక్కడ పుట్టిన వ్యక్తులుగా మాకు ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. పిఠాపురంలో ఉన్నందుకు మేము చాలా సంతోషపడతా ఉన్నాం. ఖచ్చితంగా ఆయన ఇప్పుడు దాకా ఆయన మీద ఎక్కడా కూడా ఒక మచ్చ లేదు.
ఓకే
ఒక దగ్గర డబ్బులు తిన్నాడని కానీ, ఒక అవినీతి చేసాడని కానీ అటువంటిది ఏదీ లేదు. అటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి పోటీ చేయడం అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా ఏ ప్రలోభాలు వచ్చినా ఏమొచ్చినా సరే మేము మాత్రం 100% పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి భారీ మెజారిటీతోటి ఖచ్చితంగా మా ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటాం.
ఓకే.
ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది ఆయన మీద అని చెప్పి కూడా అందరూ ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతుందండి.
ఇప్పుడు పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, కొంతమంది ఆయన లోకల్ కాదు, ఆయన ఏం చేస్తాడు ఆయన ఏం చేస్తాడు, దానికి మీ సమాధానం ఏంటి?
లోకల్ అంటే అండి ఎక్కడా కూడా ఇప్పుడు ఆయన ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, ఆయన ఇది ఒక వార్డుకో లేకపోతే ఒక విలేజ్కో ఒక మండలానికో ఒక నియోజకవర్గానికో పరిమితమైన నాయకుడు కాదు పవన్ కళ్యాణ్ గారిని అయితే.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనించాలి. మనం సేవ చేసేటప్పుడు ఏ ప్రాంతంలో చేస్తున్నారో ఏ ప్రాంతంలో చేయట్లేదని విమర్శించే నోళ్ళు ఈవేళ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా కరోనా కానీ, ఒక తుఫాన్ టైంలో కానీ, హుదూదికి కానీ అన్ని ప్రాంతాల్లోని ఆయన స్వచ్ఛందంగా సంపాదించుకున్న రూపాయి పెట్టే నాయకుడు ఎవరైనా ఉంటే చూపించండి, నేను ఖబర్దార్ రెడీ.
ఓకే
పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే స్వచ్ఛందంగా ఆయన సంపాదించిన డబ్బులు తీసి వేళ ప్రజలకి, రైతులకి, మధ్యతరగతి వ్యక్తులకి, దిగువ మధ్యతరగతిలో ఉన్న కుటుంబాలందరికీ సాయం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఇక్కడ స్థానికుడు కాదన్న మాట అయితే ఇక్కడ ఎక్కడా లేదు.
ఓకే
ఇది ఎవరైతే ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారో రాజకీయ పార్టీలు వాళ్ళ పెడుతున్న ప్రచారంగా మాత్రమే మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు నెల్లూరు నుంచి అనిల్ గారు ఉన్నారు, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు? ఇప్పుడు వేరే నియోజకవర్గాలకు వెళ్ళి చేస్తా, వేరే జిల్లాలకు వెళ్ళి చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఒక ప్రచారం ఆయన మీద చెయ్యాలి, ఏది దొరక్క చేయాలని ఒక ఉద్దేశం తప్ప అది ఇక్కడైతే ప్రజల్లో లేదు. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అలాగే ప్రజలందరూ కూడా చాలా విశ్వసించారు ఆయన. ఇప్పటికే చాలా ఆయన గెలుపు అయితే, ఆయన ఇక్కడ ఎప్పుడైతే పోటీ చేస్తూ ఉన్నారో అప్పుడే ఆయన గెలుపు ఇక్కడ తథ్యం. ప్రజలు కూడా అదే విశ్వాసం చూపించడం మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు అయితే.
ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారు అని అంటే పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ పోటీ చేయడం వల్ల పిఠాపురం పేరు అనేది స్టేట్ లెవెలే కాకుండా సెంట్రల్ వైజ్ కూడా పిఠాపురం పేరు అనేది మారుమోగిపోతుందని అంటున్నారు. యాజ్ ఏ పిఠాపురం ఓటర్గా మీరేమనుకుంటున్నారు?
నేనైతే పిఠాపురం వాటర్ని కాదు కానండి, ఇక్కడ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయం తెలిసిన వ్యక్తిగా వాళ్ళతోటి ఈవేళ సుమారు ఒక 60-70 ఇళ్ళు తిరిగాం. వారందరూ చెప్తుందని బట్టి అయితే ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. ఎందుకంటే మన ఊరికి ఒకటి వస్తుందంటే మనం చాలా ఖచ్చితంగా ఆనందపడతాం. ఇప్పుడు దాకా ఒక నియోజకవర్గం నగ్గిన ఎమ్మెల్యే ఏం చేశాడు ఏంటని చూసుకోవడం కాకుండా ఒక రాష్ట్ర స్థాయి వ్యక్తి, ఒక కేంద్రం కూడా ఇలాగొచ్చి 500 కోట్లు ఈ నియోజకవర్గం అభివృద్ధికి నేను పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉంటానని చెప్పి ఒక ప్రధాని నరేంద్ర మోడీ గారే చెప్పడం వీళ్ళందరికీ కూడా ప్రజలందరికీ కూడా గుండెల్లో హత్తుకుంది. వారందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు 100% నమ్ముతున్నారు. ఒకే ఒక నిదర్శనం ఏంటంటే ఒక మచ్చ, ఒక అవినీతి మచ్చలేని నాయకుడు రైతులందరినీ కూడా గుండెల్లో పెట్టుకుని ఆయన సుమారు 30 కోట్ల రూపాయలు 3000 మంది కౌలు రైతులకి ఇచ్చింది కూడా ఇక్కడ ప్రజలు మాకన్నా ఎక్కువగా మేము పార్టీలో ఉండి పనిచేస్తున్న కార్యకర్తలుగా ఉండి అభిమానించి తిరుగుతున్నా కానీ ఇవాళ సామాన్య వ్యక్తులు ఆయన గురించి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ పార్టీ తరఫు నుంచి vanga geetha గారు నిలబెట్టారు.
అవునండి,
ఈ vanga geetha గారు ఇంతకుముందు గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈవిడ రాజకీయ ప్రస్థానం అనేది స్టార్ట్ అయింది.
అవునండి,
ఇప్పుడు ఇండైరెక్ట్గా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారే vanga geetha గారికి రాజకీయ ప్రస్థానం గురువు అని చెప్పాలండి.
అవునండి.
మరి అలాంటి వ్యక్తి మీద ఎలా పోటీ చేయగలుగుతున్నారు? దాని మీద వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి?
నేనైతే అండి ఇప్పుడు ఎవరిని మేము కామెంట్ చేయదలుచుకోలేదు. మా నాయకుడు కూడా మాకు నేర్పింది ఏంటంటే మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తున్నాం అన్నది మాత్రమే ప్రజలకు చెప్పి ఉద్దేశంలో మాత్రమే కార్యకర్తలందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే vanga geetha గారి రాజకీయ భవిష్యత్తు అంత ప్రజారాజ్యం ముందు నుంచి ఆవిడ రాజకీయాలు ఉండుండొచ్చు, కానీ ప్రజారాజ్యం నుంచి మాత్రం ఆవిడ అసెంబ్లీలో అడుగు పెట్టడానికి కానీ ఒక రాష్ట్రంలో ఒక పిఠాపురంలో ఆవిడ ఉందని తెలియడానికి మాత్రం చిరంజీవి కుటుంబమే కారణం అండి. మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబం, ప్రజారాజ్యం, జనసేన వీళ్ళందరూ కారణం. అయినప్పుడు కూడా ఈవేళ ఆవిడ మీద విపరీతమైన ఒత్తిడి ఉందని మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఏంటంటే ఆవిడ పెద్దగా గెలుస్తాను అనే నమ్మకం కూడా ఆవిడ దగ్గర లేదు.
Okay
అదేవిధంగా స్థానికంగా కూడా ఆవిడ ఎక్కడికక్కడ మాకైతే ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే జనసేనకి మేము ఈసారి చేసేస్తామని ఆవిడ ముఖం మీద చాలామంది చెప్పడం కూడా ఆవిడ ఖచ్చితంగా ఇక్కడ జనసేన గెలుస్తుందనే భావనలో అయితే ఉన్నారు. ఏంటంటే పార్టీ మీద ఒత్తిడి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండ్ కో బ్యాచ్ ఇక్కడ ఒక 5-6 మంది వ్యక్తులు మంత్రులు మరి ఈవేళ మండలాలకి ఇన్ఛార్జీల కింద పెట్టి జగన్మోహన్ రెడ్డి పిఠాపురాన్ని తీసుకున్నాడంటే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి రాకూడదని, ఆయన గెలవకూడదని ఏ స్థాయిలో ఒక పార్టీ అధినేత 151 సీట్లు వచ్చిన ఒక పార్టీ అధినేత భయపడి పిఠాపురాన్ని ఇంతమంది జనాలను పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి అవినీతి రకరకాల ప్రలోభాలు చేస్తున్నా సరే ఇక్కడ జనం అందరూ అన్ని వర్గాల ప్రజలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తామని స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది.
okay
ఎందుకంటే ఒక వీడియో ముందుకు వచ్చేటప్పటికి ఎవరో ఏది మాట్లాడరు సామాన్య ప్రజలు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ బతుకులు వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులతో ఉంటా ఉంటారు, ఏది గమ్మున మాట్లాడరు. కానీ పిఠాపురంలోకి వచ్చేటప్పుడు పూర్తి భిన్నంగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి మేము పవన్ కళ్యాణ్ గారికి చేస్తాం, మీరు రావక్కర్లేదు తిరగక్కర్లేదు, స్వచ్ఛందంగా మేము నగ్గించుకుంటాం, మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందంటే మేము ఎందుకు గెలిపించుకోం, 100% మేము చేస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు.
okay okay.
మాకైతే మాకు చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ గెలిచే సీటు భారీ మెజారిటీతో గెలిచే సీటు జనసేన పార్టీ నుంచి పిఠాపురం నియోజకవర్గం 100% మేము రాసేస్తాం, అందులో డౌట్ లేదండి.
Pithapuram నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపుతారు.
అసెంబ్లీకి పంపుతాం 100%.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి వెళ్తే ఆ ఊహ అనేది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
అసెంబ్లీకి ఆయన పిఠాపురం నుంచి అడుగు పెడితే మొట్టమొదట ఇక్కడ అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారంటే పిఠాపురం ప్రజలు. ఎందుకంటే ఒక ఆశతో వచ్చిన వ్యక్తి కాదు, ఒక ఆశయం కోసం వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే,
అది రాష్ట్ర ప్రజలు అందరూ గుర్తించారు. ఆయన ఖచ్చితంగా పిఠాపురం ప్రజలు చాలా అదృష్టవంతులు, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించుకుంటారు. అదేవిధంగా ఈ ప్రాంతం పర్యాటకంగా కానీ అన్ని విధాలుగా కానీ కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. నిన్న 5-6 వార్డుల్లో తిరిగాం, మాకు కనీసం మంచినీళ్ళు కొలాయలేదు. ఇక్కడ మాకు ఇప్పుడు దాకా వచ్చిన నాయకుడు నాదుడు లేడు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నుంచి 10 స్క్వార్లు 20 స్క్వార్లు వేసుకుని వచ్చేసి మీకు అది ఇస్తాం, మీకు ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈవేళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇక్కడ పోటీ చేయకపోతే మాకు ఈవేళ ఇంత గుర్తింపు లేదు. కాబట్టి ఆయన వల్ల ఈవేళ పిఠాపురం నియోజకవర్గం ఒక పేరు రాష్ట్ర వ్యాప్తంగా కాదు కేంద్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా ఈవేళ పేరు కనపడుతుందంటే ఆయనే కారణం. ఆయన వల్ల వీళ్ళందరూ మా దగ్గరికి వస్తున్నారు ఈవేళ ఓట్ల కోసం. అందుకని ఖచ్చితంగా ఆయన తెచ్చిన గుర్తింపు కాబట్టి ఆయన్నే మేము అసెంబ్లీకి పంపుతాం, భారీ మెజార్టీతో ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
యాజ్ ఏ ఫైనల్గా 24 ఎలక్షన్స్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారు
100% 100% అండి. ఇంకెవరు గెలుస్తారన్నది ప్రజలందరూ మీకు తెలిసే ఉంటుంది, సర్వేలు చేసుకుంటూ ఉంటారు, మీకు రిపోర్ట్లు.
అంటే మీ మాటలో ఎవరని
మా మాటలో అయితే 100% పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అయిపోయింది. మెజారిటీ ఎంత?
మెజారిటీ 70,000 నుంచి 1,00,000 మధ్యలో మెజారిటీ ఉంటుంది కంపల్సరీ. 100% 50,000 నుంచి 70,000 మెజారిటీ అయితే ఆయన పోటీ చేస్తా అన్న రోజు నుంచే ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈయన మీద కుట్రలో దాడులు, ఈ నియోజకవర్గంలో ప్రజలను భయపెట్టడం, మీకు అది రాదో ఇది రాదని ప్రలోభాలు చేయడం, 10 స్క్వార్లు వేసుకుని తిరగడం, ఎక్కడో ఉన్న మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని, ఎక్కడెక్కడో ఉన్న వైఎస్ఆర్సీపీ కడప నుంచి బ్యాచ్లు దింపడం, ఇక్కడ స్థానికంగా ప్రజలందరూ కూడా ఒక యూనిటీగా, ఒక ఐకమత్యంగా మాత్రం ఒక కసి అనేది పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలని కూడా ప్రజలందరూ సిద్ధమయ్యారని మాత్రం 100% చెప్పగలమండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మిథున్ రెడ్డి కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, అలా వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరినీ ఏరియాలో దించుతున్నారు. ఎందుకంటే ఆయన చూస్తే అంత భయపడుతున్నారు అనుకుంటున్నారు. మీరైతే ఏమనుకుంటున్నారు?
100% ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణ్ గారు. ఈవేళ మనం అసెంబ్లీలో చూస్తూ ఉన్నాం, ఒక రోజా కానీ, ఒక అనిల్ కుమార్ యాదవ్ కానీ, అదేవిధంగా పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, వీళ్ళ వాడే భాష, వీళ్ళ మాట్లాడే తీరు ప్రజలందరూ కూడా ఇసుపెత్తిపోయి ఉన్నారు. ఒక అసెంబ్లీలో ఒక నిమిషానికి 15 లక్షలు 16 లక్షల రూపాయలు ఖర్చు అయ్యి అసెంబ్లీలో వాళ్ళ దెబ్బలాడుకోవడానికి వాళ్ళ పదజాలం అంతా కూడా ప్రజలందరికీ చిరాకు పుట్టిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి వెళ్తే ఖచ్చితంగా అసెంబ్లీలో ఒక డిబేట్, ఒక సమస్య మీద ఒక ప్రశ్నించే గలం ఖచ్చితంగా వినపడుతుందని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. కంపల్సరీ ప్రజల తరపున మాట్లాడడానికి ఒక సరైన నాయకుడు కావాలి. ఖచ్చితంగా దాన్ని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారిని 100% Pithapuram నుంచి అసెంబ్లీకి పంపడం ఖాయం. ఇలా ఎన్ని డ్రామాలు ఆడినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఇక్కడ ప్రజల మనసుల్లో గాజు గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్ ఫిక్స్ అయిపోయారండి.